Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, కీర్తనలు 145 9వ చరణములో మనం చూసినట్లయితే యెహోవా అందరికీ ఉపకారి అని భక్తుడైన దావీదు పాడి ప్రభువును ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన అందరినీ ప్రేమించే దేవుడని, అందరి ఎడల ఒకే మనసు ఒకే ప్రేమ కలిగిన దేవుడని ఇక్కడ పాడి ప్రభువును ఘనపరుస్తున్నారు. యెహోవా దేవుడైన ఆయన యేసుక్రీస్తు ప్రభువారుగా ఆయన వచ్చినప్పుడు ఆయన అంటూ ఉన్నారు, మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యకాంతిని ఉదయింపజేస్తున్నట్లు, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షము కురిపిస్తూ ఉన్నట్లు మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనములో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆయన అందరినీ ప్రేమించే దేవునిగా ఉండినట్లు అక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఇదే విషయాన్ని దేవుని బిడ్డలారా పేతురు గారు అంటూ ఉన్నారు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 36లో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని, అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అందరినీ ప్రేమిస్తూ అందరినీ రక్షిస్తూ ఉన్నప్పుడు పేతురు అంటూ ఉన్నాడు, ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడని. నిజమే దేవుని బిడ్డలారా, ఆయన అందరికీ ప్రభువుగా ఉన్నారు, అందరికీ ఉపకారిగా ఉన్న దేవుడు. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన దీర్ఘశాంతము గలవారై ఉన్నారని పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనములో మనం చూస్తున్నాం. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆయన అందరి కొరకు మృతి పొందినట్లు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనములో మనం చూస్తున్నాం. ఆయన అందరి పాపముల కొరకు ఆయన మృతి పొందినట్లు, తన ప్రాణమునిచ్చినట్లు అక్కడ అపోస్తులైన పౌలు గారు తెలియజేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఆయన అందరికి ఉపకారి అయిన దేవుడు, అందరినీ ప్రేమించే దేవుడు, అందరి ఎడల దీర్ఘశాంతము కలిగిన దేవుడు, అందరికీ ప్రభుగా ఉన్న దేవుడు, అందరి కొరకు తన ప్రాణమును ఇచ్చిన దేవుడు. ఇటువంటి గొప్ప దేవుడైన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచి ఆయన చేసే ఉపకారములను, మేలులను, ఆశీర్వాదములను పొందుకుందాం. ఆమేన్.